అనకాపల్లి జిల్లా పడాల లక్ష్మీపురం మార్కెట్ యార్డ్లో జరిగిన పాయకరావు వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలక వర్గ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా హాజరైన హోంమంత్రి మంత్రి అనిత జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన హోంమంత్రి అనిత మార్కెట్ కమిటీ చైర్మన్ గా దేవర సత్యనారాయణ వైస్ చైర్మన్ గా కంకిపాటి వెంకటేశ్వరరావు మరియు పదమూడు మంది డైరెక్టర్లచే ప్రమాణం చేయించిన హోంశాఖ మంత్రి అనిత కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ జనసేన టీడీపీ కూటమి నాయకులు హోంమంత్రి అనిత కామెంట్స్ పాయికి రావుపేట వ్యవసాయ మార్కెట్ కమిటీకి ప్రత్యేక స్థానం ఉంది ఆగస్ట్ రెండు అన్నదాత సుఖీభవ కార్యక్రమం ద్వారా మొదటి విడత రైతుల ఖాతాలకు జమ పైకరావుపేటకు తెలుగుదేశం పార్టీ పోరాటం ద్వారా ప్రత్యేక కమిటీ ఏర్పాటు అన్ని వర్గాల రైతాంగానికి అండగా మార్కెట్ కమిటీ మార్కెట్ యార్డ్లో కోల్డ్ స్టోరేజ్ గోడౌన్ ఏర్పాటుకు కృషి మార్కెట్ యార్డ్ అంటే పశు క్రయ విక్రయాలే కాదు రైతాంగానికి సహకారం అందించేదిగా ఉండాలి పార్టీ కోసం పని చేసిన వారికి ఎప్పుడు గుర్తింపు ఉంటుంది దాని పేర మూడు విడతలుగా మొదటి విడతలుగా ప్రతి ఒక్క రైతు అకౌంట్ లోకి కూడా ఏడు వేల రూపాయలు జమ చేయడానికి ఆగస్ట్ రెండో తారీఖు కుదిరింది అది కూడా ఈ రోజు ఇదే వేదిక మీద చెప్పుకోవడం అనేది నిజంగా ఒక మంచి శుభపరిణామం కింద భావించాలి ఈ రోజు రైతులు ఎంతో కష్టపడతారు రైతులకి కంపల్సరీగా మనం సపోర్టివ్ గా ఉండాలి అని ఒక మార్కెట్ యార్డ్ మీరు ప్రవేశపెట్టి మార్కెట్ యార్డ్ల ద్వారా వాళ్ళని ఇంకొంచెం ప్రోత్సహించాలని మనం చూస్తా ఉంటే లాస్ట్ ఐదు సంవత్సరాలు మీకు తెలుసు కనీసం మార్కెట్ యార్డ్ ఎక్కడున్నా కూడా ఎవరికి తెలియదు మార్కెట్ యార్డ్లు ఏ పనులు చేస్తారో కూడా ఎవరికి తెలియదు నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు రంగనాయకుడి ప్రెసిడెంట్ తర్వాత మా వైస్ చైర్మన్ గా మా మహేష్ రెడ్డి గారు ఉండేవారు అప్పుడు నేను పోరాటం చేసి మీ మార్కెట్ మీదే మా మార్కెట్ యార్డ్ మాది అని చెప్పి ఆ రోజు పోరాటం చేసి పాయిక్రపేట్ నియోజకవర్గానికి సెపరేట్ గా మార్కెట్ యార్డ్ తీసుకొచ్చామంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఈ మార్కెట్ యార్డు నియోజకవర్గానికి సెపరేట్ గా తీసుకొచ్చుకోవడం జరిగింది ఆ తర్వాత నుంచి ఆ లాస్ట్ ఐదు సంవత్సరాలు మార్కెట్ యార్డ్ ఎవరో తెలియదు మార్కెట్ యార్డ్ ఏం చేశారో కూడా తెలియకుండా పోయింది ఈ రోజు నేను లోపలికి రాగానే చూసా నిజంగా ఒక మంచి ప్రాపర్టీ నాలుగు ఎకరాల ఎనభై సెంట్లు దగ్గర దగ్గర ఈ మార్కెట్ యార్డ్ అంతా కలిపి ఇప్పుడే మీకు చూసిన వెంటనే ఈ నెత్తి పరిస్థితులనే డెవలప్ చేయాలి ఎందుకంటే సుమారుగా ఇక్కడ రైత మనకి వరి పంట ఎక్కువగా ఉంటుంది పల్సెస్ ఎక్కువగా పండిస్తారు ఒక పక్క తమలపాకులు రైతులు ఉన్నారు ఒక పక్క నుంచి కూరగాయలు పండించే డొక్కడ ఆ ఏరియా చూస్తే కూరగాయలు ఎక్కువగా పండించే ప్రాంతం ఉంది మనకి మామిడి జీడి మామిడి కూడా చాలా ఎక్కువగా పండించే ప్రాంతాలు ఉన్నాయి కొబ్బరి ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా పండించే ప్రాంతాలు ఉన్నాయి వీళ్ళందరికీ కూడా నేను లాస్ట్ టైం చెప్పేటప్పుడు తమలపాకుల రైతులు కానీ ఒక పక్క టమోటా పండించే రైతులు వీళ్ళందరూ కూడా కనీసం స్టోర్ ఇక్కడ ఎక్విప్మెంట్ లేకుండా పోయింది అంటే కనీసం ఇక్కడ వాళ్ళు పండించిన పంటని స్టోర్ చేసుకొని అక్కడ రైతుడికి ధర వచ్చినప్పుడు తిరిగి తీసుకెళ్లి అమ్మే పరిస్థితి లేకుండా పోయింది దీనికి ఈ రోజు ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ వీరికి ఏదో కాలుకి ఇవ్వాలి కదా మరి నేను వచ్చిన తర్వాత మార్కెట్ యాడ్డానికి కాబట్టి మీ అందరి కూడా చెప్తున్నా ఇక్కడ ఒక కోల్డ్ స్టోరేజ్ కూడా ఏర్పాటు చేసే బాధ్యత నేను మార్కెట్ యార్డ్ అంటే పశువులకి సంబంధించి ఇక్కడికి వచ్చి క్రయ విక్రయాలు జరగడం కాదు ఇంకా ఎక్కువ యాక్టివిటీస్ జరగాలి రైతులందరికీ ఉపయోగపడాలి రైతులు పండించిన పంట నో ప్రాబ్లం ఆ గొడవ ఉంది ఆ గొడవలు భద్రపరచుకుంటామన్న బాధ్యత ఉండాలి మనకి అదృష్టం ఏంటంటే హైవే పక్కన మరి ఎక్కడో లోపల నుంచి తీసుకెళ్లి తీసుకొచ్చే పరిస్థితి కూడా కనిపించగల కాబట్టి మీ అందరికీ మీ అందరి సహకారంతో యాజ్ ఎర్లైన్స్ పాసిబుల్ మార్కెట్ యార్డ్ లో ఒక పెద్ద గొడవను ఒకటి ఒక కోల్డ్ స్టోరేజ్ ఒకటి కట్టే ఏర్పాటు చేయడానికి ఈ తెలుగుదేశం పార్టీకి కంచుకోట కంచుకోట ఎంత కంచుకోట అంటే తెలుగుదేశం పార్టీ ఎఫిలియేటెడ్ ఎవరితో కలిసినా కూడా ఎవరు వచ్చినా కూడా ఆ పార్టీకి ఓటేయడం ఆ పార్టీ తగ్గించుకోవడం మాత్రమే బాధ్యత అక్కడ అనిత ఉందా కాశీనాడు ఉన్నారా వెంకటేష్ ఉన్నారా ఇవన్నీ కాదు అక్కడ అధిష్టానం చెప్పిన గుర్తుందో లేదో చూసుకుంటారు ఆ సైకిల్ ఉందా ఏముందన్న చూసుకుంటారు దాని వేదేళ్ళు నొక్కి బయటకు వచ్చేస్తారు మీరందరూ కూడా ఎంత ఇచ్చారంటే మొన్న ఎలక్షన్స్ లో ఎప్పుడు కూడా చరిత్రలో లేనంతగా సుమారుగా నలభై నాలుగు వేల కూడా మీ అందరి సహాయ సహకారాలతో మీ అందరి ఆశీర్వాదంతో ఆ రోజు మీరందరూ అమ్మా గెలమ్మా మినిస్ట్రీ ఇవ్వాలి మినిస్ట్రీ ఇవ్వాలి మీరందరూ కోరుకున్నారు అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అందరూ మోడీ గారు అందరూ ఆశీర్వదించి హోమ్ మినిస్ట్రీ ఇచ్చారు ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయడం అనేది కంపల్సరీ అందరికీ కూడా నేను థ్యాంక్స్ చెప్పాలి ప్రత్యేకంగా అయినప్పటికీ కూడా ఈ రోజు ప్రత్యేకంగా పాయిక్రోపేట మీద దృష్టి పెట్టాలి ఎందుకంటే పాయిక్రోపేట అనేది ఒక హ్యాపనింగ్ కాన్షియన్సీ ఈ రోజు పాయిక్రోపేట లో ఒక పక్క రైతులకు ఉపయోగపడినట్టుగా వ్యవసాయం అభివృద్ధి చెందాలి ఒక పక్క పరిశ్రమలు అభివృద్ధి చెందే పరిస్థితి కూడా ఈ రోజు కనిపిస్తా ఉంది ఈ రోజు ఆసల్ మెటల్ లాంటి స్టీల్ ఫ్యాక్టరీలు ఈ రోజు మన పాయిక్రోపేట నియోజకవర్గంలో నక్కపల్లి దగ్గరికి వచ్చి సుమారుగా లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు మీరు రాసి పెట్టుకోండి రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఫస్ట్ ఫేస్ కూడా పూర్తయి ఎంప్లాయ్మెంట్ సుమారుగా ఇరవై వేల మంది ఎంప్లాయ్మెంట్ కూడా అక్కడ ఉద్యోగాల్లో పనిచేసే పరిస్థితి కనిపిస్తా ఉంది ఒక పక్క నుంచి బల్క్ అటాక్స్ కానీ ఒక పక్క నుంచి ఇవన్నీ ఒక పక్క అయితే ఒక పక్క నుంచి మనకి వ్యవసాయానికి సంబంధించి ఈరోజు నేను చాలా సందర్భాల్లో చెప్పా కోట వరకులకు కూడా ఒక పల్ప్ కేంద్రం పల్ప్ తీసే కేంద్రాలు కానీ ప్రోసెసింగ్ యూనిట్ ఏదైనా ప్రాసెసింగ్ యూనిట్ చేసే పరిస్థితి బాధ్యత కూడా మేము తీసుకున్నాం దానిలో ఇవన్నీ కాకుండా ఈ రోజు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అంటేనే ఈ రోజు పెట్టింది పేరుగా మన ఎన్డీఏ కూటమిలో చెప్పుకోవాలి ఈ రోజు వాళ్ళు చేసిన తప్పిదాలు ఒకటి ఒకటి బయటకు వస్తా ఉంటే వైఎస్ఆర్ సిపి చేసిన తప్పిదాలు ఒకటి ఒకటి బయటకు వచ్చి వాళ్ళందరూ కూడా ఈ రోజు జైలుకి వెళ్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి భయపడి తిరిగి ఎటువంటి నెపాలేనాలు తెలియక కొంతమంది చేత బయటకు తీసుకొచ్చి బూతులు తిట్టిస్తాడు కొంతమంది చేత బయటకు తీసుకొచ్చి సంక్షేమ కార్యక్రమాలు అందట్లేదని చెప్పి లేదు కూడా ఈ రోజు మేము చెప్పింది చెప్పినట్టుగానే నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేశాం అతనిలాగా ఐదు సంవత్సరాలు తీసుకోలేదు ఈ రూపాయలు పెన్షనానికి మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు వెంటనే చేశాం చేసి ఈ రోజు ప్రతి ఒక్క దగ్గరగా కూడా పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇంటింటికి వెళ్ళి